మొన్న కరెంటు గాలు కొట్టించాను కదా, ఇప్పుడు దాంట్లో కరెంటు పైపులు అయితే పెడుతున్నాను అనమాట. అవి ఎలా పెట్టాను ఏంటనేది చూద్దాం రండి. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఈ వీడియో మిస్ అయ్యింది. ఇది ముందు పెట్టిన తర్వాత మిగతా వీడియోస్ పెట్టాల్సింది. ఇది కనపడకపోవటం వల్ల నేను దీన్ని లేటుగా పెడుతున్నాను. దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే మీరు చాలామందికి పైపులు పెట్టిన వీడియో పెట్టలేదు, వైరింగ్ చేసిన వీడియో పెట్టాడు అనేది డౌట్ రావచ్చు. అందుకని ఇది ఫోన్లో ఎక్కడో చివరి ఫైల్లో ఉంది ఇది, దానివల్ల కొంచెం లేట్ అయింది. అయితే మీకు గాడు కొట్టించి పైపులు పెట్టిన విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఇది ఇంతకుముందు వాష్ ఏరియా, అంటే ఇక్కడ ఇంతకుముందు వాష్రూమ్ అయితే ఉంది. దీనికి పైన స్లాబ్ లేదు, ఇంతకుముందు రేకులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ రేకులు తీసేసి స్లాబ్ వేయటం వల్ల ఇక్కడ ఒక గది కింద ఏర్ప ఏర్పడింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్ని క్యాన్సిల్ చేసుకొని దీన్ని బెడ్రూమ్ కింద మార్చుకున్నారు. వాష్రూమ్ అనేది ఈ లోపల అయితే ఉంది. అక్కడున్న వాష్రూమ్ అయితే ఇటువైపుకి వచ్చింది. ఇది కరెంటు స్విచ్ బోర్డ్కి లైట్ అనమాట. లైట్కి గీజర్ పాయింట్కి అయితే ఇవ్వటం జరిగింది. మీకు ఆ గాడిలో వాటర్ లైన్ చేసి పెట్టిన వీడియోని నేను మీకు చూపించాను. అది పైన మీకు స్క్రీన్ చూపిస్తాను. ఇదంతా నీకు వాటర్ పైప్ లైన్ చేసినట్టుగా నేను మీకు వీడియో అయితే పెట్టానండి. ముందు ఈ వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియో పెట్టాల్సింది, చిన్న పొరపాటు జరిగింది. అక్కడున్న వాష్రూమ్ అయితే ఇదిగో ఇప్పుడు ఇక్కడ అయితే ఉండేది, ఇక్కడ క్యాన్సిల్ చేసి ఇది బెడ్రూమ్ కింద మార్చడం జరిగిందనమాట. ఇది వచ్చేసి కిచెను, ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇంతకుముందు పైపు అలా ఇవ్వటం వల్ల కొంచెం చెప్పే కదా చిన్న చిన్న రీమోడలింగ్ అనేది జరిగింది, కొంచెం మోడిఫికేషన్స్ అనేది జరిగినాయి. దానివల్ల కొంచెం అడ్జస్ట్మెంట్ల కింద మళ్ళీ పైపులు గాడి కొట్టుకొని పైపులు పెడతాం అయితే జరిగింది. ఈ వాటర్ లైన్ మొత్తం మీకు ఆల్రెడీ చూపించింది. మీకు పైన స్క్రీన్ అనేది చూపిస్తాను. మీరు ఆ స్క్రీన్ని ఓపెన్ చేస్తే మీకు ఆ వీడియో అనేది ప్లే అవుతుంది. ఇదిగోండి, ఈ నా ఛానల్లో అయితే ఆ వీడియోస్ ఉంటాయి. అప్పటికి ఇక్కడ ఇక్కడ ఇంకా సీలింగ్ అయితే వేయలేదు. ఆల్రెడీ సగం వైరింగ్ అయితే చేసాము. చిన్న చిన్న నోటిఫి చిన్న చిన్నవి జరిగినాయి అనమాట. దానివల్ల కొంచెం కరెంట్ పైపులు అనేది కొంచెం అటు ఇటుగా మారింది. ఇది స్విచ్ బోర్డ్ వచ్చేసి కిటికీ కాడ ఉండేది, ఇప్పుడు అక్కడ తీసేసి కొంచెం పక్కకు జరపడం వల్ల వైర్లు కొంచెం తక్కువైనాయి. ఇదంతా హాల్ అనమాట. హాల్ మాత్రం కదిలిచ్చింది ఏమి లేదు, అంత బాగుంది. కాకపోతే వరద వచ్చినప్పుడు కొంచెం నీళ్ళైతే ప నీళ్ళ దానివల్ల సీలింగ్ అయితే పాడైపోయింది. ఇదంతా వర్క్ అయితే జరుగుతుంది.
చూడండి, ఇదంతా బయట అనమాట. ఇది ఇక్కడ ఇంతకుముందు మొత్తం వైరింగ్ అంతా అయిపోయింది. స్విచ్ బోర్డు మొత్తం కంప్లీట్గా అయితే పెట్టేసాం అనమాట. అయితే ఇక్కడ ట్వెల్వ్ మాలర్ బోర్డు పెడతాం అయితే జరిగింది. ఇంతకుముందు ఇక్కడ సిక్స్ అయితే ఉండేది, ఇక్కడ తీసేసి ట్వెల్వ్ పెడతాం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎందుకు మార్చడం జరిగిందంటే ఈ పక్కన అనేది ఒక వాష్రూమ్ అనేది యాడ్ అయింది. ఈ పక్కన వాష్రూమ్ అనేది యాడ్ అవడం వల్ల కొంచెం మార్చడం జరిగింది. ఇదంతా మోటార్కి వెళ్ళే పైప్ అనమాట. ఇది ఇంతకుముందు మోటార్ కనెక్షన్ అక్కడ కాదు, లేదు అక్కడ లేదు. ఇప్పుడు దీనికి మోటార్ కనెక్షన్ అయితే వచ్చింది. దానివల్ల కొంచెం అటు ఇటుగా మారిని. ఇదంతా వాటర్ లైన్ మీకు ఆల్రెడీ చూపించాను. ఇది
మొన్న కొట్టించిన గాడుల్లో ఇప్పుడు ఇప్పుడు కరెంటు పైపులు పెడతాం అయితే జరిగింది. నెక్స్ట్ వాటర్ పైపులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు కరెంటు గాల్లో కరెంటు పైపు పెడతాం అయితే జరిగింది. నెక్స్ట్ వాటర్ పైప్ లైన్ చేశాక ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.